జై శ్రీ రాధాకృష్ణ. ఈరోజు టమాటా పెరుగు పచ్చడి. అర లీటర్ పెరుగుకి రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు. కారం ఎక్కువగా వస్తే మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. పోపు చూపెడతాను. పచ్చడి టమాటాలు ఇలా చిన్న ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఇలా, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా ఇలా తరుక్కోవాలి. పెరుగు స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు, కరివేపాకు ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. పచ్చి కొత్తిమీర ఇలా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు పెరుగులో. పసుపు వేసి ఇలా కలిపేసి ఉంచుకుని అప్పుడు మనం పోపు పెట్టుకోవచ్చు. టమాటా పెరుగు పచ్చడికి పోపులు ఒక స్పూన్ నూనె వేసుకోవాలి, ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు, రెండు ఎండుమిరపకాయ ముక్కలు, జింగు పొడి, కుక్కు. ఈ పోపు ఎర్రగా వేగాక టమాటాలు ఉల్లిపాయలు వేసుకుని వేగ వేగబెట్టుకోవాలి. కాసేపు మూత పెట్టుకుంటే బాగా మగ్గిపోతాయి. అప్పుడు ఉల్లిపాయ ముక్కలు తరుక్కుని పచ్చికాయలు ఉంటాయి కదా, ఉల్లిపాయ ముక్కలు, కప్పు టమాటాలు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా వేగాక ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. అవి వేసుకోవాలి. వేసుకుని ఒక ఐదు నిమిషాలు వేగాక ఇవి కూడా మా మెత్తగా మగ్గాక మూత పెట్టుకుని ఉంచుకోవాలి. తర్వాత పెరుగులో కలుపుకోవాలి. టమాటాలు ఇలా మగ్గాలి. మెత్తగా రెండు ఉల్లిపాయలు టమాటాలు మొత్తం ముత్తగా అయిపోవాలి. ఇది డైరెక్ట్గా ఇది పెరుగులో వేసేసుకోవడమే. ఇలా పెరుగులో వేసేసుకోవడమే. టమాటాలు ఉల్లిపాయలు బాగా మగ్గిపోయాక పోపుతో సహా ఇందులో పెరుగులో వేసేసుకుంటే ఇది టమాటా పెరుగు పచ్చడి రెడీ. అన్నంలో వేసుకోవచ్చు, దోశలకు నంచుకోవచ్చు, చట్నీ కింద కూడా వాడుకోవచ్చు ఇది.